నాడీమండల శుద్ధి. మన నాడీ మండలంలో అంటే ప్రాణమయ కోశంలో సుమారు రెండు లక్షల డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయి. నాడి అంటే ప్రాణశక్తి ప్రవహించే గొట్టం, అంటే ఎనర్జీ ట్యూబ్ అన్నమాట. ఆనాపానసతి మొదలుపెట్టినప్పటినుంచే నాడీమండల శుద్ధి జరగడం ప్రారంభమవుతుంది. అయితే నాడులు సాధారణంగా శుద్ధంగా ఉండవా అంటే కొన్ని ఉంటాయి, కొన్ని ఉండవు. మన పూర్వజన్మల పాపకర్మల వల్ల కొన్ని నాడులు అపరిశుద్ధంగా ఉంటాయి. మురికి చేరిన గొట్టాల మాదిరి ఉన్న మలిన నాడులన్నీ కేవలం ఆనాపానసతి వల్లనే శుద్ధి అవుతాయి. కుండలిని జాగృతమై నాడీ శోధనం జరుగుతున్నప్పుడు అన్నమయ కోశంలో విపరీతమైన నొప్పులు, బాధలు వస్తాయి. విసుగు, చికాకు, కోపం అన్నవి కూడా ఎక్కువగా ఉంటాయి. అయితే ఇవన్నీ ఎంతో సహనంగా భరించి తీరాలి. అంతేకాకుండా భౌతికంగా ఆకలి కూడా ఎక్కువగా వేస్తుంది. కనుక ఎక్కువగా తినాలి. ఈ నొప్పులు ధ్యానంలో ఉన్నంతసేపే ఉంటాయి. కనుక డాక్టర్ల దగ్గరకు పోరాదు, మందులు వాడరాదు. నాడీమండల శుద్ధి సంపూర్ణంగా పూర్తయిన తరువాతే దివ్యచక్షువు యొక్క ఉత్తేజితం జరుగుతుంది. బ్రహ్మర్షి పత్రీజీ.